బంగారం రోజుకో రికార్డు క్రియేట్ చేస్తోంది. వెండి అంతకు మించి అనిపిస్తోంది. ప్లాటినం సంగతి సరే సరి. వీటన్నింటి మధ్యలో ఒక మెటల్ తగ్గేదేలే అంటోంది. దూసుకుపోతూ ఫ్యూచర్ తనదే అని సవాల్ విసురుతోంది. అదే లిథియం. రోజు రోజుకు పెరుగుతున్న డిమాండ్ ఈ లోహాన్ని మరింత విలువైనదిగా మార్చేస్తోంది. ఇంతకీ లిథియం స్పెషల్ ఏంటి? ఈ మెటల్కు ఎందుకు ఇంత డిమాండ్? నిజంగా ఫ్యూచర్లో ఇది మార్కెట్ను శాసించబోతోందా?
బంగారం, వెండి, రాగి మాత్రమే కాదు, అన్నింటినీ మించి లిథియం దూకుడు. ఫ్యూచర్ మెటల్గా లిథియంకు గుర్తింపు. లిథియం లోహానికి ఎందుకింత డిమాండ్? లిథియం మెటల్ ప్రత్యేకతలు ఏంటి? భారత భవిష్యత్తును లిథియం మార్చేస్తుందా? మన దేశంలో లిథియం నిల్వలు ఎంత? లోహాలు రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. బంగారం, వెండి అయితే జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నాయి. అయితే భవిష్యత్ అంతా వీటిదే ఉంటుందా అంటే టక్కున అవును అని చెప్పలేని పరిస్థితి. సోమవారం ఒక్కరోజే బంగారం, వెండి ధరలు భారీగా పడిపోయాయి. తులం గోల్డ్ మూడు వేలకు పైగా పడిపోతే వెండి ఎనిమిది వేలకు పైగా క్షీణించింది. దీంతో కొత్త చర్చ మొదలైంది. ఏ లోహాన్ని పూర్తిగా నమ్మొచ్చు, ఫ్యూచర్ బాగుంటుంది అనే డిస్కషన్ నడుస్తున్న వేళ లిథియం చర్చకు వస్తోంది. ప్రస్తుతం బంగారం, వెండితో పాటు రాగి, ప్లాటినం ధరలు దూకుడు మీద కనిపిస్తున్నాయి. అయితే వీటన్నింటినీ పక్కకు నెట్టి భవిష్యత్ తనదే అంటోంది లిథియం. భారీగా డిమాండ్ పెరగడమే దీనికి కారణం. ధరల విషయంలో బంగారం, వెండి, ప్లాటినం, రాగితో పోటీ పడుతోంది లిథియం. బ్యాటరీలు, ఎలక్ట్రానిక్ వెహికల్స్, పునరుత్పాదక ఇంధన నిల్వ, అధునాతన టెక్నాలజీకి లిథియం చాలా కీలకం. దీంతో ఈ లోహంలో పెట్టుబడి పెట్టిన వారికి భవిష్యత్తులో మంచి లాభాలు ఉంటాయని మార్కెట్ నిపుణులు సూచిస్తున్నారు. ప్రపంచవ్యాప్త క్లీన్ ఎనర్జీ, డిజిటలైజేషన్, స్థిరమైన అభివృద్ధికి మార్పు చెందడంలో లిథియంను ఆధునిక యుగంలో అత్యంత వ్యూహాత్మకంగా ముఖ్యమైన లోహాలలో ఒకటిగా చేస్తుంది. భవిష్యత్తు ఆధారిత సాంకేతికతలకు శక్తినిచ్చే సామర్థ్యం ఉన్న కారణంగా లిథియంకు గుర్తింపు వస్తోంది. ఇది తేలికైన, అధిక శక్తి సాంద్రత కలిగిన సమర్థవంతమైన లోహం. శక్తి నిల్వ వినియోగానికి అనువైనదిగా చేస్తుంది. కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి, శిలాజ ఇంధనాల నుంచి దూరంగా మారడానికి దేశాలు టార్గెట్ పెట్టుకున్నాయి. ఇప్పుడు వాళ్ళందరికీ ఉన్న ఒకే ఒక మెయిన్ ఆప్షన్ లిథియం.
లిథియం అనేది లిథియం అయాన్ బ్యాటరీలలో కీలకమైన భాగం. వీటిని స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, టాబ్లెట్లు, కెమెరాలతో పాటు ధరించగలిగే పరికరాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ బ్యాటరీలు పాత బ్యాటరీ టెక్నాలజీతో కంపేర్ చేస్తే ఎక్కువ జీవితకాలం, వేగవంతమైన ఛార్జింగ్, మెరుగైన సామర్థ్యాన్ని అందిస్తాయి. డిజిటల్ పరికరాల సంఖ్య పెరుగుతున్న కొద్దీ రోజువారీ సాంకేతికతలో లిథియం ప్రాముఖ్యత పెరుగుతూనే ఉంది. ఎలక్ట్రిక్ వాహనాలు పూర్తిగా లిథియం అయాన్ బ్యాటరీలపై ఆధారపడి ఉంటాయి. లిథియం కారణంగా డ్రైవింగ్ రేంజ్ పెరుగుతుంది, వాహనం బరువు తగ్గుతుంది, ఛార్జింగ్ సామర్థ్యం మెరుగుపడుతుంది. ఇనుము, బంగారం, వెండిలానే లిథియం కూడా ఒక లోహం. చూడడానికి ఇది వెండి రాయిలాగా కనిపిస్తుంది, కానీ మెత్తగా ఉంటుంది, చాలా తేలికగా మెరుస్తూ ఉంటుంది. సహజంగా వెండి రంగులోనే ఉన్నప్పటికీ ఆక్సీకరణ కారణంగా బూడిద రంగులోకి మారుతుంది. మంచి ఉష్ణ విద్యుత్ వాహకం కూడా చురుకుగా రియాక్ట్ అవుతుంది. నీటితో చర్య జరిపే గుణం ఉండడంతో లిథియం రూపంలో కాకుండా ఇతర పదార్థాలతో కలిసి భూమి మీద, సముద్రంలోనూ ఇది దొరుకుతుంది. అల్యూమినియం, మెగ్నీషియంతో లిథియాన్ని కలిపి మిశ్రమ లోహాలను తయారు చేస్తారు.
ఎలక్ట్రిక్ వాహనాలు రోజు ఉపయోగించే వస్తువుల్లోనే కాదు, లిథియం చాలా రంగాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. దీంతో భవిష్యత్తులో డిమాండ్ మరింత పెరగడం ఖాయంగా కనిపిస్తుంది. లిథియం నిల్వలు ఏ దేశంలో ఎక్కువ ఉన్నాయి? భారత్ పరిస్థితి ఏంటి? రాబోయే రోజుల్లో మన ఆర్థిక వ్యవస్థనే ఇది మార్చేయబోతోందా? లిథియం చుట్టూ జరుగుతున్న చర్చ ఏంటి?
ఎలక్ట్రిక్ వాహనాల్లోనే కాదు, మెడిసిన్స్ నుంచి ఎరువుల వరకు లిథియం మెటల్ను ఉపయోగిస్తూ ఉంటారు. అల్యూమినియం, రాగి లాంటి వాటి సామర్థ్యాన్ని పెంచడానికి దీన్ని యూజ్ చేస్తారు. పింగాణి, గాజు లాంటి వాటి మెల్టింగ్ పాయింట్ను తగ్గించే సామర్థ్యం లిథియంకు ఉంది. వాటి నాణ్యతను, సామర్థ్యాన్ని పెంచగలదు కూడా. విమానాలు, శాటిలైటుల విడి భాగాల తయారీలోనూ వాడతారు. రక్షణ సంబంధ పరికరాల్లోనూ, వేగంగా ప్రయాణించే రైళ్ల తయారీలోనూ దీని ఉపయోగం ఎక్కువ. తలనొప్పి, మూర్ఛ, మధుమేహం, కాలేయ, మూత్రపిండ వ్యాధులకు సంబంధించిన మెడిసిన్స్లోనే కాదు, బైపోలార్ డిజార్డర్, కుంగుబాటు, స్కిజోఫ్రేనియా లాంటి మానసిక రుగ్మతలకు వాడే మందుల్లోనూ లిథియం ఉంటుంది.
ఎరువుల తయారీలో సూక్ష్మ పోషకంగా దీన్ని వాడతారు. న్యూక్లియర్ రియాక్టర్లలో కూలంట్ గాను, న్యూట్రాన్ అబ్జార్బర్ గాను లిథియం కీలక పాత్ర పోషిస్తుంది. ఇన్ని ఉపయోగాలతో ఫ్యూచర్లో దీనికి మరింత డిమాండ్ పెరగడం ఖాయం.
Gold, silver, copper, lithium demand పెరుగుతున్నాయి. సో ఇది క- పెరుగుతుంది, కన్సిస్టెంట్ పెరుగుతుందా అంటే ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. సో ఎందుకంటే ఈవీస్, ఫాసిల్ ఫ్యూయల్ నుంచి ఈవీస్కి వచ్చినప్పుడు అవసరం కదా. సో డెఫినెట్ గా ఆ బ్యాటరీ స్టోరేజ్ కెపాసిటీ పెంచాలి. సో డెఫినెట్ గా ఇంకా మార్పులు వస్తాయి ఫ్యూచర్ లో కూడా, ఇంకా ఇయర్ ఆన్ ఇయర్ మార్పులు వస్తాయి, చేంజెస్ వస్తాయి, అడ్వాన్స్ టెక్నాలజీ వస్తుంది కాబట్టి ఇంకా లిథియం కూడా డిమాండ్ ఉండే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయండి.
లిథియం నిక్షేపాల్లో బొలీవియా మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత Argentina, Chile, America, Australia, Brazil, Portugal, Zimbabwe, Canada, Germany దేశాల్లో లిథియం నిల్వలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మన దగ్గర జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లా సలాల్ హైమానా ప్రాంతంలో లిథియం నిక్షేపాలు ఉన్నట్లు పాతికేళ్ల క్రితమే జీఎస్ఐ గుర్తించింది. అక్కడ ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నుల లిథియం ఉండవచ్చని అంచనా. దీంతో ప్రపంచ లిథియం నిక్షేపాల్లో ఆరు శాతం మన దేశంలోనే ఉన్నట్లవుతుంది. లిథియం కలిగి ఉన్న దేశాల్లో భారత్కి ఏడో స్థానం లభిస్తుంది. రాజస్థాన్లోని జోధ్పూర్, బార్మర్ జిల్లాల్లోనూ దీని ఆనవాళ్లు కనిపించాయి. లిథియం నిక్షేపాలు ఎన్నో రకాలుగా భారత్కు వరంగా మారనున్నాయి. ఎలక్ట్రిక్ బ్యాటరీల కోసం దిగుమతులపై ఆధారపడకుండా సొంతంగానే తయారు చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. ఓవరాల్గా రాబోయే రోజుల్లో లిథియానికి మరింత డిమాండ్ పెరగడం ఖాయం. దీంతో బంగారం, వెండి, రాగి, ప్లాటినంకు పోటీగా కాదు కాదు అంతకు మించి ఈ లోహం దూసుకుపోవడం ఖాయం.